హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా నమస్కారం. వీడియో ఓపెన్ చేయంగానే లైక్ చేసి సపోర్ట్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను స్పెషల్గా thanks అనేది తెలియజేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది ఒక అవగాహన గురించి చేయడం అయితే జరిగింది. ప్లస్ ఏంటంటే ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో మీరు మాత్రం ప్రిపరేషన్ ఎక్కడా కూడా స్టాప్ చేయొద్దు, మీ ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేయండి. ప్లస్ ఏంటంటే స్పీడ్గా ప్రిపేర్ అవ్వండి. ఓకే, అలాగైతే చూడండి ఫ్రెండ్స్, మనకేంటంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఇది. మనకి W W dot E C I dot G O V dot అనేది దీంట్లోకి వెళ్ళిన తర్వాత మన కిందకి స్క్రోల్ చేస్తే మనకి ఇక్కడ చూడండి ప్రెస్ రిలీజెస్ అని ఉంది కదా, దీని మీద మనం క్లిక్ చేసి ఫస్ట్ ఉన్నటువంటి లింక్ ఏదైతే ఉందో మనకేంటంటే రెండు ఏడు నిమిషాలకి ఇదేంటంటే అఫీషియల్ వెబ్సైట్లో పెట్టడం అయితే జరిగిందనమాట. మనకి ఫ్రైడే పదిహేనో తారీఖు అని చెప్పి దీని మీద మనం ఎప్పుడైతే క్లిక్ చేస్తామో అప్పుడు ఏంటంటే మనకి ఈ విధంగా ఒక నోట్ అనేది అయితే మనకి కనిపిస్తుంది. దీంట్లో కనుక మనం చూసినట్లయితే మనకేంటంటే ఎన్నికల షెడ్యూల్ అనేది రేపొద్దున ప్రకటిస్తారు. అదేవిధంగా ప్రకటించడానికి ఏంటంటే ప్రెస్ మీడియా అంటే మీడియా సమావేశం అనేది నిర్వహిస్తున్నారన్నమాట. ఓకే, ఇక్కడ మీడియా ఇన్విటేషన్ అని ఉంది కదా. నెక్స్ట్ విషయానికి వస్తే మీకు ఇక్కడ రాశారు క్లియర్గా, Election Commission of India to announce to announce the schedule for the general election to Lok Sabha and state అని చెప్పి మనకి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఓకే, తర్వాత మనకి press conference date and time విషయానికి వస్తే రేపు పదహారో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు మూడు పిఎంకి నిర్వహిస్తారని చెప్పింది అనమాట. ఓకే, లంచ్ అని చెప్పి మనకి లంచ్ విషయానికి వస్తే మార్చి పదహారు రెండు వేల ఇరవై నాలుగు మనకి ఒంటి గంట ముప్పై పిఎం ఆన్ వర్డ్స్ అని చెప్పి మనకి ఇక్కడ చెప్పడం జరిగింది. ఎక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్ ఎక్కడ జరుగుతుందంటే ప్లేనరీ హాల్ విజ్ఞాన్ భవన్ న్యూఢిల్లీలో మనకి ఏంటంటే జరుగుతుంది అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఓకే, దీన్ని బట్టి కనుక మనం చూస్తే ఎన్నికల షెడ్యూల్ అనేది మనకి రేపొద్దున ప్రకటించేటటువంటి అవకాశాలు అయితే అవకాశాలు అంటే మనకి నూటికి తొంభై తొమ్మిది శాతం మనకి రేపొద్దున ప్రకటిస్తారు. అలాగైతే ఈలోపు ఏదైనా జరిగితే మాత్రం మనం ఏం చేయలేం, కానీ మనకి ఈ ప్రెస్ నోట్ బట్టి అయితే నూటికి తొంభై తొమ్మిది శాతం రేపొద్దున్న వస్తుంది అని అయితే మనం చెప్పుకోవచ్చు. అలాగైతే చాలామందిలో మనకి ఏంటంటే డిఎస్సికి సంబంధించి అసలు డిఎస్సి జరుగుతుందా లేదా అనే దాని మీద మనం ఏంటంటే మాట్లాడుకుంటున్నాము. ఇంకోటి ఏంటంటే మరొకసారి చెప్తున్నాను, మీరు చెప్పినటువంటి అభిప్రాయాలను బట్టే నేను ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది చెప్తున్నాను. అలాగైతే చూడండి, మనం అంతకు ముందర పోల్ అనేది నిర్వహించుకున్నాము. AP DSC రెండు వేల ఇరవై నాలుగు పరీక్షలు ఎప్పుడు జరగాలని మీరు కోరుకుంటున్నారు అంటే మనకేంటంటే ఇక్కడ ఇట్లా పోల్ చేయడం అయితే జరిగిందనమాట అభ్యర్థులందరూ కూడా. ఓకే, మొత్తం ఓట్లు అనేవి ఇన్ని సిక్స్ పాయింట్ టూ కేగా మనం అయితే చెప్పుకోవచ్చు. మనకి కామెంట్స్ విషయానికి వస్తే సిక్స్టీ ఫైవ్ మెంబర్స్ కామెంట్ చేయడం జరిగింది, one eighty two members like చేయడం అయితే జరిగిందనమాట. ఓకే, ఆ దీంట్లో కనుక మనం చూసినట్లయితే ఎలక్షన్కు ముందు పెట్టాలి అని చెప్పి ఇరవై శాతం మంది కోరుకుంటున్నారు. ఓకే, కేవలం ఇరవై శాతం మంది ఉన్నారు. ఎలక్షన్ తర్వాత డిఎస్సి ఎగ్జామ్స్ నిర్వహించాలని చెప్పి డెబ్బై నాలుగు శాతం మంది కోరుకుంటున్నారు. అదేవిధంగా మనం ఇక్కడ ఇంకొక ఆప్షన్ కూడా పెట్టుకున్నాము, ఎప్పుడైనా పర్వాలేదు, ఎలక్షన్కి ముందు పెట్టుకున్నా పర్వాలేదు, ఎలక్షన్కి తర్వాత పెట్టుకున్నా పర్వాలేదు అనేవాళ్ళు ఏంటంటే ఏడు శాతం మంది అయితే ఉన్నారన్నమాట. ఓకే, అలాగైతే దీన్ని బట్టి కనుక మనం చూస్తే డిఎస్సి అనేది ఎలక్షన్ తర్వాత జరగాలి అని కోరుకునే వాళ్ళే ఎక్కువగా ఉన్నారు అభ్యర్థుల్లో. అలాగైతే మనకి డిఎస్సి జరుగుతుందా లేదా అని కనుక మనం అనుకుంటే ఇక్కడ చాలామంది అభ్యర్థులు ఇంకొక అభిప్రాయం కూడా ఉంది, ఇప్పుడే జరిగిపోవాలి ఎగ్జామ్స్, జరగకపోతే మళ్ళీ అలా టైం పట్టేస్తుంది అని చెప్పి కొంతమందిలో ఉంది. ఓకే, ఎవరైతే ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతూ ఉన్నారో, ఎప్పుడో టెట్ అనేది కంప్లీట్ చేసేసి ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఏంటంటే స్పీడ్గా అయిపోవాలని కోరుకుంటారు, దాంట్లో అయితే తప్పు లేదు. కాకపోతే ఏంటంటే ఈ మధ్యకాలంలో టెట్ అయ్యి ఈ మధ్యకాలంలో చదవడం మొదలుపెట్టిన వాళ్ళు ఏంటంటే మనకి ఎలాగో నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి కొంచెం టైం ఉండాలి అనేది కోరుకుంటున్నారు. ఓకే, వీళ్ళిద్దరినీ కూడా ఏమీ అనడానికి అయితే లేదు. అయితే ఇప్పుడు మనకు ఉన్నటువంటి అంటే నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ బట్టి అయితే మాత్రమే చెప్తున్నాను. ఇప్పుడు మామూలుగా ఈ యొక్క ఎగ్జామ్స్ అనేవి అయితే మామూలుగానే జరగవచ్చు. కాకపోతే ఏంటంటే ఎలక్షన్ కోడ్ అనేది ఉన్నప్పుడు మాత్రం ఓకే న్యాయపరమైన చిక్కులు ఏమీ కూడా లేకోకుండా ఉంటే మనకి జరుగుతాయి. లేదు ఈ లోపు కనుక న్యాయపరంగా మాత్రం ఏదైనా వచ్చిందంటే మాత్రం ఇంకెలాగ మనం చెప్పలేమన్నమాట దాన్ని ఇంకా. ఓకే, మామూలుగా అయితే ఎగ్జామ్స్ అనేవి సజావుగానే సాగుతాయి, వాళ్ళు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం సజావుగానే సాగుతాయి. ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత మాత్రం న్యాయపరమైనటువంటి చిక్కులు ఏమీ ఏర్పడుకోకుండా ఉన్నాయనుకోండి పర్వాలేదు. కానీ న్యాయపరంగా మాత్రం ఏమైనా చిక్కులు ఏర్పడితే మాత్రం ఈ ఎగ్జామ్స్ జరుగుతాయా జరగవా అనేది అయితే మాత్రం చెప్పలేం. ఓకేనా? సో మనకేంటంటే ఈ విధంగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే మీరు ఏదైతే మీరు ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో ప్రిపేర్ అవ్వడం అనేది ఏంటంటే చాలా స్పీడ్గా ప్రిపేర్ అవ్వండి. ఓకే, ఇంకా మెజారిటీ పీపుల్స్ ఏవైతే మాట్లాడుతున్నారో దాన్ని బట్టి కూడా మనం మాట్లాడలేం. ఎందుకంటే నేను ఇప్పుడు కనుక ఈ ఎగ్జామ్స్ ఎలక్షన్ తర్వాత జరగాలి అని చెప్పి నేను కనుక అన్నాను అనుకోండి, అప్పుడు ఏంటంటే ఈ ఇరవై శాతం మంది నుంచి కూడా మనకి వ్యతిరేకంగా ఉంటుంది. అలా కాదు ముందలే అయిపోవాలి ఎగ్జామ్ అంటే ఈ డెబ్బై నాలుగు శాతం మందికి మనం వ్యతిరేకంగా ఉంటుందన్నమాట. ఓకే, మనం ఏంటంటే ఎటు మాట్లాడినా సరే దానికి అది అంత పద్ధతిగా అయితే ఉండదు. ఓకే, కాబట్టి ఏంటంటే ఫ్రెండ్స్ మీరు మాత్రం ఎక్కడా కూడా ఏది స్టాప్ చేయొద్దు. మీ ప్రిపరేషన్ మాత్రం వీలైనంత స్పీడ్గా కంప్లీట్ చేసేసేయండి. తర్వాత ఎలా ఉంటుంది అనేది అయితే మాత్రం మనం చూడాలి. ఇంకోటి ఏంటంటే చూడండి ఫ్రెండ్స్, మనం ఏంటంటే డిఎస్సి ఎగ్జామ్లో టాప్గా అంటే చాలా టఫ్గా బిట్లు అనేవి వస్తే ఏమేమి బిట్లు టఫ్గా రావచ్చో ఆ బిట్లు మాత్రమే మనం వీడియో చేసుకుంటాము. కాబట్టి ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే ఈ టఫ్ బిట్లు ఏవైతే ఉన్నాయో నేను పెట్టే బిట్లు మాత్రం కేవలం టఫ్గా ఉండే బిట్లు మాత్రమే పెడతాను. ఆ టఫ్గా ఉండేటటువంటి బిట్స్ నేను మీకు వీడియోస్ చేస్తాను. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని రెడీగా ఉండండి. చూడండి ఫ్రెండ్స్, ధార్మిక్ పబ్లికేషన్ వారు ఏంటంటే మీకు తొమ్మిది వేల నాలుగు వందల బిట్స్తో ఒక మెటీరియల్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు డిఎస్సికి సంబంధించి మీరేంటంటే మంచిగా జాబ్ సంపాదించాలంటే మాత్రం ఈ మెటీరియల్ అనేది మీకు చాలా వరకు కూడా యూజ్ అవుతుంది. ఎస్జిటి వారు, ఎస్ఏ తెలుగు వాళ్ళందరూ కూడా సంప్రదించండి. ఆల్రెడీ వీళ్ళకి సంబంధించిన బుక్స్ నుంచే టెట్కి సంబంధించి ఆల్మోస్ట్ అన్ని బిట్లు కూడా వీళ్ళు తయారు చేసినటువంటి మెటీరియల్ నుంచి అయితే రావడం జరిగింది. ఈ తొమ్మిది వేల నాలుగు వందల బిట్స్ మెటీరియల్ కనుక మీ దగ్గర ఉంటే డిఎస్సిలో విజయం సాధించేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో మీరు ఈ నాలెడ్జ్ అంతా కూడా మీ దగ్గర పెట్టుకోండి, చాలా వరకు కూడా బాగుంటుంది. ఓకే, కావాల్సిన వాళ్ళు ఈ యొక్క నెంబర్ని సంప్రదించండి. Nine five zero five two nine five one double four double seven two double nine five four six five six four ఫైవ్కి సంప్రదించండి. ఓకేనా? Thank you thank you for watching. Have next.